భారత స్టార్ పేసర్ Jasprit Bumrah అరుదైనటువంటి ఘనత సాధించాడు. నిన్న జరిగిన మొదటి టీ20లో వికెట్ తీసి టీ20 ఫార్మాట్లో 100 వికెట్లు తీసినటువంటి బౌలర్గా చరిత్ర సృష్టించాడు. మూడు ఫార్మాట్లలో వన్డే, టీ20, టెస్ట్ అన్నిట్లలో కూడా 100 వికెట్లు తీసినటువంటి అరుదైనటువంటి ఘనత సాధించినటువంటి బుమ్రా సంచలన రికార్డు సాధించాడు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఒక కాంట్రవర్సీ వెంటాడుతుంది. బుమ్రా తీసినటువంటి వికెట్ అది నో బాలా లేకుంటే నిజంగానే వికెట్ పడిపోయిందా అనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే బుమ్రా అవుట్ చేసినటువంటి సందర్భంలో బ్రేవిస్ను అవుట్ చేసినటువంటి ఆ వికెట్ కొంత కాంట్రవర్సీగా మారింది. మొదటి కెమెరాలలో మొదట చూసినప్పుడు నాన్ స్ట్రైక్లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్ అడ్డుగా కనిపించాడు. ఇటువైపు యాంగిల్లో చూసినప్పుడు ఫీల్డర్ అడ్డుగా కనిపించాడు. రెండు యాంగిల్లో కూడా అది నో బాల్ కాదనేది తెలియడానికి ఇబ్బందిగా మారింది. థర్డ్ ఎంపైర్ డిసిజన్ తీసుకుంటున్నాడు. ఆ టైంలో డ్రోన్ కెమెరా ద్వారా పైన ఉన్నటువంటి కెమెరా ద్వారా చూసేటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా కొంత క్లిష్టంగానే మారింది. ఇక ఫైనల్గా వికెట్లో ఉండేటువంటి వికెట్కు ఉండేటువంటి కెమెరా ద్వారా చూసినప్పుడు ఈ యొక్క నో బాల్కి సంబంధించినటువంటి క్లియర్ ఇమేజ్ ఒకటి మనకు కనిపించినట్టుగా కనపడుతుంది. ఇప్పుడు చూస్తున్నాం అదే దానికి లిటిల్ బిట్ లైన్కి టచ్ అయినట్టుగా కనిపిస్తుంది. మరొక వైపు ఇంకో ఆ డ్రోన్ యాంగిల్లో చూస్తే కొంత నో బాల్ ఏమో అయి ఉండొచ్చేమో అనేటువంటి కొన్ని సంకేతాలు కూడా కనపడుతున్నాయి. ఎట్టకేలకు వీటన్నిటిని సమీక్షించినటువంటి థర్డ్ ఎంపైర్ ఇది నో బాల్ కాదు, అది అవుటే అంటూ కూడా డిసిజన్ ఇచ్చాడు. ఎంపైర్ డిసిజనే ఫైనల్ డిసిజన్ కాబట్టి అది అవుట్గా మారింది. 100వ వికెట్ బుమ్రా సాధించాడు, అంతా అయిపోయింది. కానీ ఈ యొక్క వికెట్ పైన ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా అభిమానులు, క్రికెట్ అభిమానులు బ్రేవిస్ అవుట్ కాదు, ఇది నో బాల్ అంటూ కూడా వాదిస్తున్నారు. ఒకవైపు ఎంపైర్ డిసిజన్ తీసుకున్నాడు, అంతా అయిపోయింది, మ్యాచ్ గెలిచిపోయింది. అంతా అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క వికెట్కి సంబంధించి ఇంత కాంట్రవర్సీ కావడానికి ప్రధాన కారణం అది బుమ్రా 100 వికెట్ కావచ్చు. మేబీ 100 వికెట్ సాధించినటువంటి ఘనత రికార్డు నమోదు చేసుకున్నటువంటి బుమ్రాకు సెలబ్రేషన్స్ అందుతున్నటువంటి పరిణామమే దీన్ని మరింత కాంట్రవర్సీకి దారితీసిందా అనేటువంటి ఒక ప్రశ్న కూడా మనకు ఉత్పన్నం కావచ్చు. ఏదేమైనా కూడా నిన్న జరిగినటువంటి టీ20లో ఈ యొక్క వికెట్ వివాదం అనేది సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతుంది. చాలామంది ఎక్స్పర్ట్ చెప్తున్నారు అది పెద్ద విషయం కాదు, ఆల్మోస్ట్ అది లైన్కి టచ్ అయినట్టుగా కనపడుతుంది. ఒకవేళ మరీ లైన్ దాటి ఉంటే అప్పుడు అవుట్ అని ఇస్తే అది నో బాల్ అని చెప్పుకోవడం, క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ కామెంటరీలో కూడా జరిగింది నిన్న సంభాషణ. ఇద్దరు కామెంటరీలో ఒకరు నో బాల్ కాదని, ఒకరు ఎంపైర్ ఇచ్చిన డిసిజన్ కరెక్ట్ అని చెప్పేసి అంటే ఇంకొకరు లేదు ఇది కొంత క్రిటికల్ అని చెప్పేసి ఇద్దరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాదన పెట్టుకున్నారు. అభిమానులు కూడా ఇప్పుడు ఇంతే. ఇప్పుడు ఈ అంశం పైన భారత అభిమానులు అది నో బాల్ కాదంటూ వాదిస్తుండగా సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన అభిమానులు, క్రికెట్ అభిమానులు అది నో బాల్ అంటూ కూడా వాదిస్తున్నటువంటి సందర్భం.